కులం లేదు మతం లేదు భయం లేదు ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళల్లో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి ఎవరు చేశారు ఇదంతా సానా పెద్ద కథ సామి రక్తంతో మే ఇరుబెక్కిన కథ మా దేవర కథ మనిషికి ఎంత ధైర్యం చాలు చంపెంత ధైర్యం కాదు కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే ఎప్పుడు చూడు పిల్ల తను పిరికితను వాడుతూ ఎట్టాగే కుంభతీజ బరిలోకి దిగుటా అయింది ఆడికి వాళ్ళయ్యే రూపం వచ్చింది కాని రక్తం రాలేదే పని మీద పోయినోడైతే పని అభంగానే తిరిగి వస్తాడు బంతం పట్టిపోయి ఉన్నాడు నీ కొడుకు దేవల సంద్రం ఎక్కి రెండేళ్లు గడిచిపోయి ఉంటాయి కళ్ళు మూసినా తెరిచిన సముద్రంలో చూసిందే కనపడుతుంది భయం మరిచి ఎప్పుడైనా తప్పుడు పని కోసం చంద్రం ఎక్కితే నుంచి మీకు కానరాని భయం అవుతుంది